నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్ఆర్హెచ్ కెప్టెన్ గా పాట్ కమిన్స్. చట్టసభల్లో లంచం కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. telangana అభివృద్ధికి కట్టుబడి ఉన్న మోదీ. మోడీ పెద్దన్నలా సహకరించాలి, సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. కాలిఫోర్నియాలో మంచు బీభత్సం. మోదీ గ్యారంటీయే నిజమైన గ్యారంటీ, ఆదిలాబాద్ సభలో ప్రధాని narendra modi. మహిళలకు కేజ్రీవాల్ మరో కానుక, ఢిల్లీలో ప్రతి మహిళకు వెయ్యి రూపాయలు ప్రకటించిన కేజ్రీవాల్. తిరుచానూరు అమ్మవారి సేవలో సినీ నటి సమంత. సచివాలయం తాకట్టు కామెంట్స్, చంద్రబాబుకు కొడాలి నాని స్ట్రాంగ్ కౌంటర్. ఆస్తి కోసం కొడుకు కర్కశం, తల్లిదండ్రులను కాలుతో తన్నుతూ దారుణం. మరికొన్ని రోజుల్లో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రారంభం కానుండగా సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కెప్టెన్ ప్రకటించింది. ఎస్ఆర్హెచ్ కెప్టెన్ గా పాట్ కమిన్స్ ను మేనేజ్మెంట్ నియమించింది. ఈ ఆఫీస్ స్టార్ ప్లేయర్ ను ఎస్ఆర్హెచ్ ఇరవై పాయింట్ మూడు కోట్ల రూపాయలు కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. సౌత్ ఆఫ్రికా ప్లేయర్ మార్కరం స్థానంలో కెప్టెన్ గా కమిన్స్ వ్యవహరించనున్నారు. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి టోర్నీ ప్రారంభం కానుంది. చట్టసభల్లో లంచం కేసులు సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. లంచం కేసుల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలకు మినహాయింపు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. లంచాలు తీసుకుని చట్టసభల్లో ప్రశ్నలు అడిగే ఎంపీలు, ఎమ్మెల్యేలు విచారణ ఎదుర్కోవాల్సిందని దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ మేరకు ఏడుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం ఇవాళ ఏకగ్రీవ తీర్పు వెలువరించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇదే కేసులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం తాజాగా కొట్టేసింది. క్యాష్ ఫర్ క్వైరీ కేసులో ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పించలేమని, విచారణ ఎదుర్కోవాల్సిందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. telangana ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో తమ సహకారం పూర్తిగా ఉంటుందని ప్రధాని మోదీ ఆదిలాబాద్ సభలో వెల్లడించారు. దేశంలో అనేక రాష్ట్రాల అభివృద్ధిలో దూసుకెళ్తున్నాయి. ఇవాళ ప్రారంభించిన ప్రాజెక్టుతో రాష్ట్ర అభివృద్ధి మరింత వేగవంతం అవుతుంది. రైలు, రోడ్డు కనెక్టివిటీ మరింత పెరుగుతుంది. పెద్ద ఎత్తున హైవేలు నిర్మిస్తున్నామని మోదీ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఘర్షణ పడితే ప్రజలకు నష్టమని, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ల మధ్య సామరస్యపూర్వక వాతావరణం ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎన్నికల సమయంలోని రాజకీయాలు చేయాలని, telangana అభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి ముందుకు పోతామని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని మూసీ నది అభివృద్ధికి కేంద్రం సహకరించాలని సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేశారు. సోమవారం ఆదిలాబాద్ జిల్లా పర్యటనకు వచ్చి ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం మోడీ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. తాము అధికారంలోకి వచ్చాక telangana సమస్యలను ప్రధాని మోడీ దృష్టికి తీసుకువెళ్లామని గుర్తు చేశారు. పలు అంశాలపై కేంద్ర సానుకూలంగా నిర్ణయం తీసుకుందన్నారు. స్కైవేల నిర్మాణానికి డిఫెన్స్ భూములను ఇచ్చారని చెప్పారు. telangana అభివృద్ధికి సహకరించినందుకు ప్రధాని మోడీ కృతజ్ఞతలు తెలిపారు. గుజరాత్లా telangana రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే పెద్దన్నలా ప్రధాని మోడీ సహకరించాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో మంచు వణికిస్తుంది. ఉష్ణోగ్రతలు మైనస్లోకి పడిపోవడంతో మొత్తం రాష్ట్రం గడ్డకట్టుకుపోయింది. గంటకు డెబ్బై రెండు కిలోమీటర్ల వేగంతో చలిగాలు వీస్తుండటంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. విద్యుత్ సేవలకు అంతరాయం కలగడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మంచు తుఫాన్ కారణంగా అనేక చోట్ల రహదారులను అధికారులు మూసేయడంతో మొత్తం రాష్ట్రం స్తంభించిపోయింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. B R S Congress రెండు ఒకటేనని ప్రధాని narendra modi అన్నారు. దోచుకోవటం, అబద్ధాలు చెప్పడం, జూట్లు ట్రెండే కుటుంబ పార్టీలకు తెలుసునని ఆయన మండిపడ్డారు. సోమవారం ఆదిలాబాద్లో జరిగిన బీజేపీ విజయ సంకల్ప సభలో మోదీ ప్రసంగించారు. నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలని తొలుత మోదీ తెలుగులో తన ప్రసంగాన్ని ప్రారంభించారు. లోక్సభ ఎన్నికలకు ఇంకా షెడ్యూల్ రాలేదని, ఇది ఎన్నికల సభ కాదని అభివృద్ధి సభ అని చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారిన తర్వాత ఎలాంటి మార్పు రాలేదు. బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా ఏమీ మార్పు రాదు. కాళేశ్వరం ప్రాజెక్టుపై బీఆర్ఎస్ కుంభకోణం చేస్తే ఆ స్కామ్ ఫైల్ను కాంగ్రెస్ తొక్కిపట్టింది. మీరు తిన్నారు, మేము తింటామని కాంగ్రెస్ అంటుంది. మోదీ గ్యారంటీపై ప్రస్తుతం దేశంలో చర్చ జరుగుతుంది. మోదీ గ్యారంటీ అంటే గ్యారంటీగా పూర్తయ్యే గ్యారంటీ అని స్పష్టం చేశారు. వేల కోట్ల అభివృద్ధి పనులకు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నాం. దేశంలో అభివృద్ధి ఉత్సవం జరుగుతుంది. తెలంగాణ ప్రజల మధ్య ఈ ఉత్సవం జరుపుకోవడానికి నేను ఇక్కడికి వచ్చా. బీజేపీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధి ఉత్సవం చేస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో ఉంటున్న మహిళలు ఇకపై ప్రతి నెల వెయ్యి రూపాయలు అందుకోనున్నారు. ఢిల్లీ అసెంబ్లీలో సోమవారం అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా ఆర్థిక మంత్రి అతిషి మర్లెనా పలు కీలక ప్రకటనలు చేశారు. ఢిల్లీలో ఉంటున్న పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ప్రతి నెల వెయ్యి రూపాయలు అందజేస్తుందని అతిషి ప్రకటించారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన కింద ఈ మొత్తాన్ని అందజేస్తామని తెలిపారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని సినీ నటి సమంత దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం అమ్మవారి పుష్పాంజలి సేవలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనానంతరం సమంతకు పండితులు వేద ఆశీర్వాదం అందించారు. ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. సచివాలయం తాకట్టు పెట్టేశారని చంద్రబాబు వ్యాఖ్యలపై ఎమ్మెల్యే కొడాలి నాని ఫైర్ అయ్యారు. తాకట్టు పెట్టకుండా బ్యాంకుల అప్పులు ఎలా ఇస్తాయో చంద్రబాబు చెప్పాలన్నారు. సచివాలయాన్ని తాకట్టు పెట్టారని చంద్రబాబు గగ్గోలు పెడుతుందని మండిపడ్డారు. రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల కోట్ల రూపాయలుంటే అందులో చంద్రబాబు చేసినవే రెండున్నర లక్షల కోట్ల రూపాయలని అన్నారు. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండానే చంద్రబాబు రెండున్నర లక్షల కోట్ల అప్పు చేశారని కొడాలి ప్రశ్నించారు. ఆస్తి కోసం తల్లిదండ్రులపై కొడుకు దారుణంగా వ్యవహరించారు. సోదరుడికి భూమి ఎలా రాశారంటూ జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ కాలుతో తన్నుతూ విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ ఘటన చిత్తూరు జిల్లా మదనపల్లి నీరుగట్టివారిపల్లిలో జరిగింది. తల్లిదండ్రులపై కొడుకు దాడి చేస్తున్న దృశ్యాలను స్థానికులు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులను కొట్టిన కొడుకు బాగుపడినట్లు చరిత్రలో లేదని కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. ఎస్ఆర్హెచ్ కెప్టెన్ గా పాట్ కమిన్స్. చట్టసభల్లో లంచం కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. తెలంగాణ అభివృద్ధికి కట్టుబడి ఉన్న మోదీ. మోడీ పెద్దన్నలా సహకరించాలి, సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. కాలిఫోర్నియాలో మంచు బీభత్సం. మోదీ గ్యారంటీయే నిజమైన గ్యారంటీ, ఆదిలాబాద్ సభలో ప్రధాని narendra modi. మహిళలకు కేజ్రీవాల్ మరో కానుక. ఢిల్లీలో ప్రతి మహిళకు వెయ్యి రూపాయలు ప్రకటించిన కేజ్రీవాల్. తిరుచానూరు అమ్మవారి సేవలో సినీ నటి సమంత. సచివాలయం తాకట్టు కామెంట్స్, చంద్రబాబుకు కొడాలి నాని స్ట్రాంగ్ కౌంటర్. ఆస్తి కోసం కొడుకు కర్కశం, తల్లిదండ్రులను కాలుతో తన్నుతూ దారుణం. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.